హాయ్ అన్న, మేము మొత్తం సన్నకారు రైతులు. ఈ సంవత్సరం మొత్తం మిర్చి తోట వేసి కొద్దిగా లాస్లో ఉన్నాం. గవర్నమెంట్ కొద్దిగా మమ్మల్ని ఆదుకుంటుందని చూస్తుంటే ఆయన పదిహేను వేలు కూడా చేయట్లేదు. పన్నెండు వేలు, పదమూడు వేలు ఇదే రేటు. ఒక్కొక్కరు తలా రెండు ఎకరాలు వేసినాం. ఏట ఇరవై వేలు ఉందని ఇక్కడ కౌలుకు తీసుకొని మరీ వేసినాం. కౌలు తీసుకొని మరీ వేస్తే ఇది వచ్చేసి పన్నెండు వేలు, పదమూడు వేలు, ఇంతకన్నా పెచ్చు కొనట్లేదు. ఇక రైతులు మేము ఎదువరకు పనికి పోకుండా మా పని మేము చేసుకునేది. కానీ ఈ సంవత్సరం మాత్రం మిరపకాయలు ఒకటం కూడా పోతున్నాం. మిరపకాయలు ఒకటం పోయి మరి అట్లా లాస్లన్నీ పూడ్చుకోవాలంటే కౌలు వచ్చేసాం ఎకరం ఇరవై వేలు, పాతికేలు, ముప్పై వేలు. నీళ్ళు నీళ్ళు ఉన్నాయి. ముప్పై మూడు వేలు ఎకరం తీసుకొని వేస్తున్నాం. ఏటలాగా బాగానే ఉంటుందంటే రైతుని ఈ సంవత్సరం కొద్దిగా గవర్నమెంట్ కొంచెం మమ్మల్ని లాస్ చేస్తుంది. మరి ఏమన్నా కానీ ఏదన్నా కానీ అని ఏట రైతులం కాబట్టి వ్యవసాయమే పోరాడే వాళ్ళం మేమంతా. వ్యవసాయం తప్ప మాకు ఏరే పని అంటే ఇష్టం ఉండదు. ఎందుకంటే రైతు అంటే అలా అన్నం పెట్టే రైతు కాబట్టి, మన ప్రభుత్వానికి అన్నం పెట్టేది రైతే కాబట్టి మా పని మేము చేసుకుంటాం.
తగ్గినట్లేదు.
కానీ తప్పనిసరి అటు వ్యవసాయం చేయనే తప్పట్లేదు మేము. అందుకనే అందరం కలిసి కష్టపడి పని చేసుకుంటున్నాం. కానీ అంత రేవంత్ రెడ్డి గారి దయతో, కేంద్ర ప్రభుత్వం దయతో, కేంద్ర కేంద్ర ప్రభుత్వం దయతో మా మిరపకాయలు కొంచెం ఇరవై వేలు పైన కమ్మితే రైతులు మాత్రం సస్యశ్యామలంగా ఏటా వ్యవసాయం చేస్తాం. ఏటా వ్యవసాయం చేసి అందరినీ మన ప్రభుత్వానికి అన్నం పెట్టేది మేమే రైతులమే కాబట్టి అందరినీ మంచిగా చూడాలని కోరుకుంటున్నాం. మరి ఆ కేంద్ర ప్రభుత్వం కొంచెం దిగొచ్చి ఒక ఇరవై ఇరవై వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై వేలు మధ్యలో కనుక ఉంటే ఏటా వ్యవసాయం చేయలేస్తాం. ఏ పంటకైనా నష్టపోకుండా పని చేస్తాం మేము. చూసారా ఫ్రెండ్స్, అంత చిన్నకారు రైతులు మొత్తం ఎకరం రెండు ఎకరాలు వేసిన వాళ్ళమే. ఈ సంవత్సరం లాస్ పోతున్నాం బాగా.
వీళ్ళే తొక్కుంటున్నారు మిరపకాయలు.
అంతా ఎవరు పడితే వాళ్ళే, మేమే దొక్కుంటున్నాం. చూడు మొత్తం యూత్ పిల్లగాళ్ళు మొత్తం. ఏమో నీ ముఖం చూపేవారు జరగం.
మీరు రైతులు అయితే చూపించిన బాగా.
ఏ చిన్న ఏ శిక్షణ నలభై పైన తక్కువ, నలభై పైనే తప్ప యాభై యాభై కాకుండా నలభై ఎనిమిది, నలభై నాలుగు, నలభై ఐదు అమ్మలు తొక్కండి. ఎందుకంటే ఏసీ కాబట్టి మంచిగా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి రా.